పుష్ప సినిమా వరకు స్టైల్ స్టార్ గా ఉన్న Allu Arjun ఇక్కడి నుంచి ఐకాన్ స్టార్ గా మారిపోయాడు. అయితే ఇప్పుడు ఐకాన్ స్టార్ కాస్త డిస్కో స్టార్ గా మారబోతున్నాడా అనే న్యూస్ వైరల్ గా మారింది. ఇంతకీ టైటిల్ అదేనా? pushpa two సినిమాతో ఐకాన్ స్టార్ క్రేజ్ మరింతగా పెరగడం గ్యారంటీ. పుష్ప సెకండ్ పార్ట్ ను చాలా గ్రాండ్ గా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా తెరకెక్కిస్తున్నాడు sukumar. ఆగస్టు పదిహేనున pushpa 2 రిలీజ్ కానుంది. ఇక ఈ సినిమా తర్వాత బన్నీ ప్రాజెక్ట్ విషయంలో క్లారిటీ లేదు. ఇప్పటికే త్రివిక్రమ్ తో ఓ సినిమా అనౌన్స్ చేస్తాడు Allu Arjun. అలాగే సందీప్ రెడ్డి వంగాతో కూడా ఓ ప్రాజెక్ట్ లాక్ చేసుకున్నాడు. సందీప్ సినిమా ఇప్పట్లో ఉండే ఛాన్సే లేదు. కానీ pushpa 2 తర్వాత త్రివిక్రమ్ ప్రాజెక్ట్ సెట్స్ పైకి వెళ్లనుందని అనుకున్నారు. కానీ ఇప్పుడు కోలీవుడ్ మాస్ డైరెక్టర్ Atlee రేసులోకి దూసుకొచ్చారు. ఇప్పటికే కథ చర్చలు జరుగుతున్నట్లుగా ఏప్రిల్ ఎనిమిదిన బన్నీ బర్త్డే నాడు అధికారిక ప్రకటన రానున్నట్లుగా ప్రచారంలో ఉంది. అంతేకాదు ఈ సినిమా టైటిల్ కూడా లాక్ అయినట్లుగా తెలుస్తోంది. ఇండస్ట్రీ వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమాకి డిస్కో స్టార్ అనే టైటిల్ ఫిక్స్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ టైటిల్ వెనుక మైకేల్ జాక్సన్ ఉన్నాడనే మాట కూడా వినిపిస్తోంది. ఈ సినిమా కథ మైకేల్ జాక్సన్ జీవితాన్ని పోలి ఉంటుందనేది కోలీవుడ్ టాక్. అందుకే డిస్కో స్టార్ అనే టైటిల్ అనుకుంటున్నట్లుగా సమాచారం. ఇదే నిజమైతే డిస్కో స్టార్ గా బన్నీ సెన్సేషన్ కు రెడీ అవుతున్నట్లే. తన డాన్స్ తో ప్రపంచాన్ని షేక్ చేసిన పాప్ సింగర్ మైకేల్ జాక్సన్ ని టచ్ చేస్తే ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ ఓ సంచలనమవుతుంది. కానీ బన్నీ డాన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. టాలీవుడ్ టాప్ ఫైవ్ హీరోల డాన్స్ లిస్ట్ లో తీస్తే అందులో బన్నీ కూడా ఉంటాడు. ఏదేమైనా బన్నీతో Atlee ఎలాంటి కమర్షియల్ సినిమా చేస్తాడనేది ఆసక్తికరంగా మారింది.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంపదీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.